మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఆంధ్రజ్యోతి దినపత్రిక. వైద్యశాఖ బదిలీల్లోనే ఎందుకిలా ఆందోళనలు ఎందుకు జరుగుతున్నాయి? సర్కార్కు మచ్చ తెచ్చేలా ఉన్నారు. ఈ వ్యవహారంపై నివేదిక ఇవ్వండి, సీఎం ఆదేశం. వసూళ్ల పర్వంపై రంగంలోకి ఇంటెలిజెన్స్. మాజీ డిహెచ్ గడల బదిలీ, పలువురు డిఎంహెచ్ఓలకు స్థానచలనం. హైదరాబాద్లో ఏళ్ల తరబడి ఉన్నవారు ఇప్పటికీ అక్కడే. వైద్య ఆరోగ్య శాఖలోని సాధారణ బదిలీల్లో గందరగోళంపై సీఎం రేవంత్ రెడ్డి ఆరా తీశారు. బదిలీలపై నర్సులు ఆందోళన చేయడం, సంఘాల పేరిట లేఖలకు డబ్బులు వసూలు చేశారన్న ఆరోపణలు రావడంతో ముఖ్యమంత్రి బదిలీలపై నర్సులు ఆందోళన చేయడం, సంఘాల పేరిట లేఖలకు డబ్బులు వసూలు చేశారన్న ఆరోపణలు రావడంతో ముఖ్యమంత్రి స్పందించినట్టు తెలుసుకోవచ్చు. ఆందోళనలు ఎందుకు జరుగుతున్నాయి? సర్కారుకు మచ్చ తెచ్చేలా ఉన్నారు. ఈ వ్యవహారంపై నివేదిక ఇవ్వండి, సీఎం ఆదేశం. వసూళ్ల పర్వంపై రంగంలోకి ఇంటెలిజెన్స్. ఇక్కడ బదిలీల స్థానచలనం జరిగే విషయంలో ఇక్కడ ఎక్కువ మంది ఇక్కడ అదే ప్లేస్లో ఉండాలని ఇక్కడ తప్పుడు లేఖలు సృష్టించి ఇక్కడ డబ్బులు వసూలు చేసినట్టుగా తెలుసుకోవచ్చు. దానికి సంబంధించి ఇక్కడ వైద్య శాఖలో ఇక్కడ ఆందోళనలు జరుగుతున్న కారణంగా సీఎం స్పందించి వైద్య శాఖకు ఈ వ్యవహారంలో మచ్చ తెచ్చేలా ఉన్నారన్నట్టుగా ఇక్కడ సీఎం ఇంటెలిజెన్స్ రంగంలోకి దింపినట్టుగా తెలుసుకోవచ్చు. ఇక్కడ ఈ అంశంపై సీఎం రేవంత్ స్పందించినట్టుగా తెలుసుకోవచ్చు. బై బై బైడెన్ అమెరికా అధ్యక్ష ఎన్నిక నుంచి జో బైడెన్ అవుట్. డెమోక్రాట్ల ఒత్తిడికి తలొగ్గిన ప్రెసిడెంట్ దేశ ప్రయోజనాల కోసమే తప్పుకుంటున్నా, అధ్యక్షుడిగా పూర్తికాలం కొనసాగుతా, కమలా హారిస్కు మద్దతిస్తా బైడెన్. అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ వెనక్కి తగ్గారు. అధ్యక్ష ఎన్నికల బరి నుంచి తప్పుకున్నారు. నేను అధ్యక్ష ఎన్నికల నుంచి తప్పుకోవాలంటే ఆ దేవుడే దిగిరావాలి, లేదంటే నేను అనారోగ్యం బారిన పడడమో రైలు ఢీకొని చనిపోవడమో జరగాలి అంటూ శనివారం వరకు భీష్మించుకున్న బైడెన్ ఆదివారం ఒక్కసారిగా మనసు మార్చుకున్నారు. దేశ ప్రయోజనాల కోసం తాను పోటీ నుంచి తప్పుకుంటున్నట్లు ప్రకటించారు. డెమోక్రాట్ సీనియర్ల ఒత్తిడిని గౌరవిస్తున్నా అని వ్యాఖ్యానించారు. ఈ వారాంతంలో జాతినుద్దేశించి ప్రసంగించనున్నట్లు వెల్లడించారు. నిజానికి రిపబ్లికన్ల తరపున బరిలో ఇక్కడ జో బైడెన్ ప్రస్తుత అమెరికా అధ్యక్షుడు ఇక్కడ జో బైడెన్ వచ్చే ఇంకా 4 నెలలు ఉన్న సందర్భంగా అమెరికా అధ్యక్ష ఎన్నికల దగ్గర సమీపిస్తున్న సందర్భంలో ఆయన వచ్చే ఎన్నికలలో పోటీ నుంచి తప్పుకుంటున్నట్టుగా ఆయన బహిరంగ లేఖ రాసి తెలియజేయడం జరిగింది. ఈ విధంగా ఇక్కడ సీనియర్ ఇక్కడ ఆ పార్టీకి సంబంధించిన సీనియర్ డెమోక్రాట్ సీనియర్ల ఒత్తిడిని గౌరవిస్తూ ఆయన ఒత్తిడి తీసుకొచ్చిరంట తప్పుకోవాలన్నట్టుగా ఇక్కడ దానికి స్పందించి మొన్నటి వరకు నేను తప్పుకునేది లేదన్నాడు అన్న ఆయన జో బైడెన్ ఇప్పుడు వాళ్ళ మాటకు కట్టుబడి ఉన్నట్టుగా తెలుసుకోవచ్చు. ఇక్కడ వాళ్ళ మాటల్ని డెమోక్రాట్ సీనియర్ల ఒత్తిడికి, అంటే డెమోక్రాట్ సీనియర్లు తప్పుకోవాలని చెప్పిన కారణంగా ఆయన తప్పుకుంటున్నట్టు ఈ సందర్భంగా ఇక్కడ బహిరంగ లేఖ రాసి తెలియజేశారు. అదేవిధంగా తర్వాత రేసులో ఉన్న వారికి కమలా హారిస్ ఉండబోతున్నట్టు, అక్కడ నెక్స్ట్ రేసులో ఉండే వారికి ఆ పార్టీకి కూడా మద్దతు ఇస్తా అన్నట్టుగా జో బైడెన్ తెలియజేశారు. ఈ సందర్భంగా రేసులో కమలా హారిస్ ముందంజ, ఆమెతో పోటీ పడుతున్న మిషిగన్, కాలిఫోర్నియా గవర్నర్లు. బైడెన్తో పోలిస్తే కమలను ఓడించడం సులువన్న ట్రంప్. ఇక్కడ రేసులో కమలా హారిస్ ముందంజ అంటే ఇక్కడ జో బైడెన్ తప్పుకోవడంతో కమలా హారిస్ రేసులోకి వచ్చింది, ఆమెనే ముందంజ. ఇంకా పలువురు ఉన్నా కూడా ఇక్కడ కమలా హారిస్కి అవకాశం దక్కే ఉన్నట్టుగా చూసుకోవచ్చు. ఇక్కడ కమలా హారిస్ను ఓడించే అవకాశం ఇంకా జో బైడెన్తో పోలిస్తే కమలా హారిస్ను ఓడించడం చాలా ఈజీ అన్నట్టుగా ట్రంప్ మాట్లాడుతున్నట్టు తెలుసుకోవచ్చు ఈ సందర్భంగా. కృష్ణమ్మ పరుగులు, గోదావరి ఉధృత రూపం, ప్రాజెక్టుల్లో జలకల. ఆల్మట్టి, నారాయణపూర్ నుంచి 1,00,000 క్యూసెక్కులకు పైగా రాక, జూరాల 27 గేట్ల ఎత్తివేత, శ్రీశైలానికి 1,00,000 క్యూసెక్కులు, గోదావరి ఉధృతి మేడిగడ్డకు 5.52 లక్షల క్యూసెక్కులు. భద్రాచలంలో నీటిపట్టం 45 అడుగులకు నేడు రెండో ప్రమాద హెచ్చరిక జారీ. రాష్ట్రంలో కొనసాగుతున్న ముసురు, పెరిగిన చలి తీవ్రత. నిజామాబాద్ జిల్లా వేల్పులలో 18 సెంటీమీటర్ల వర్షం. భద్రాద్రి, ఆదిలాబాద్ జిల్లాల్లో వరదలో ఇద్దరు గల్లంతు. మరో 3 రోజులు వర్షాలు, 9 జిల్లాలకు అలర్ట్. కడం ప్రాజెక్టు గేట్లు ఎత్తడంతో దిగువకు నీటి ప్రవాహం. సీజన్ మొదలై నెలన్నర దాటినా మొన్నటి వరకు వానలు పెద్దగా లేనే లేవు. ఈ ఏడాది వర్షాభావం తప్పదా అన్న ఆందోళన వ్యక్తమవుతున్న పరిస్థితుల్లో వరుణుడు కరుణిస్తున్నాడు. తెలంగాణలోనే కాక ఎగువ రాష్ట్రాల్లోనూ వర్షాలు సమృద్ధిగా కురుస్తుండడంతో కృష్ణమ్మ బిరబిరా తరలివస్తుంది. గోదావరి ఉధృత రూపం దాలుస్తుంది. ప్రాజెక్టులు జలకల సంతరించుకుంటున్నాయి. మరికొన్ని రోజులు వర్షాలు కురిసే అవకాశం ఉండడం, వరద కొనసాగుతుండడంతో పంటల సాగుపై ఆశావహ పరిస్థితులు కనిపిస్తున్నాయి. తెలుగు రాష్ట్రాల్లో కృష్ణానదిపై ఉన్న తొలి ప్రాజెక్టు అయిన జూరాలలో ఆదివారం 27 గేట్లను ఎత్తారు. 1.29 లక్షల క్యూసెక్కుల ఇన్ఫ్లో ఉండగా 1.34 లక్షల క్యూసెక్లను దిగువకు విడుదల చేస్తున్నారు. జూరాల గేట్లు ఎత్తడంతో కృష్ణమ్మ శ్రీశైలం వైపు పరుగులు. ఇక్కడ ఈ అత్యధిక వర్షపాతం నమోదు కావడంతో రాష్ట్రంలో ఇక్కడ ప్రాజెక్టులన్నీ నిండిపోతున్నాయి. గోదావరి, కృష్ణమ్మ, గోదావరి నది, కృష్ణా నది, అదేవిధంగా ఇక్కడ కడెం ప్రాజెక్టులు గేట్లు ఎత్తడంతో దిగువకు వస్తున్న వరద చూసుకోవచ్చు. ఈ కారణంగా ఇక్కడ వివిధ ప్రాంతాల్లో రోడ్లు కొట్టుకుపోతున్నాయి. అదేవిధంగా ఇక్కడ చలి తీవ్రత ఎక్కువ కారణంగా ఇక్కడ అక్కడ ఇద్దరు ముగ్గురు అక్కడ గల్లంత అయినట్టుగా తెలుసుకోవచ్చు. ఇక్కడ వరదలో మునిగే విధంగా ఈరోజు నేడు రెండో హెచ్చరిక జారీ చేస్తుందంటే అక్కడ భద్రాచలంలో నిన్న మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేసి ఆల్రెడీ ఈరోజు రెండో ప్రమాద హెచ్చరిక కూడా జారీ చేసే అవకాశం ఉంది. రాష్ట్రంలో కొనసాగుతున్న ముసురు, పెరిగిన చలి తీవ్రత అని ఇక్కడ ఇప్పటి వరకు మొన్నటి వరకు ఇక్కడ వర్షాభావం తప్పదా అన్నట్టుగా వర్షాలు పడకపోవడంతో ఇక్కడ సరైన మోతాదులో కూడా వర్షాలు లేకపోవడంతో ఈసారి వర్షాలు పడే అవకాశం లేదన్నట్టుగా ఇక్కడ అందరూ భావించారు. ఈ తరుణంలో వరుణుడు కరుణించినట్టుగా తెలుసుకోవచ్చు. ఈ విధంగా భారీ వర్షాలు నమోదై ఇక్కడ పడుతున్న కారణంగా ఇక్కడ పంటలు రైతులందరూ ఆశాభావంతో ఉండొచ్చు అన్నట్టుగా ఇక్కడ తెలుస్తుంది. ఇక్కడ తెలుసుకోవచ్చు. ఏపీ ప్రభుత్వంతో మాట్లాడి పెద్దవాగు ప్రాజెక్టుకు మరమ్మతులు, అవసరమైతే మరో 3 గేట్లను ఏర్పాటు చేస్తాం, రైతులను ఆదుకుంటాం మంత్రి తుమ్మల. అతివృష్టి, అనావృష్టి, దేశంలోని 9 రాష్ట్రాల్లో జాడలేని వానలు, 6 రాష్ట్రాలను ముంచెత్తిన వర్షాలు. తమిళనాట సాధారణం కంటే 83% అధికం, జార్ఖండ్లో 49% పైగా లోటు వర్షపాతం. ఏపీ ప్రభుత్వంతో మాట్లాడి పెద్దవాగు ప్రాజెక్టుకు మరమ్మతులు చేస్తారంటే అవసరమైతే మరో 3 గేట్లను ఏర్పాటు చేస్తాం, రైతులను ఆదుకుంటాం మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. ఇక్కడ ఏపీ ప్రభుత్వంతో మాట్లాడి పెద్దవాగు ప్రాజెక్టుకు మరమ్మతులు చేస్తారంట. అంటే ఇది పెద్దవాగు అనేది ఇక్కడ 2 రాష్ట్రాలకు సంబంధించి ఉన్నట్టుంది. దానికి సంబంధించి ప్రాజెక్టుకు మరమ్మతులు ఏపీ ప్రభుత్వంతో మాట్లాడి మరమ్మతులు చేసే అవకాశం ఉన్నట్టుగా తెలుసుకోవచ్చు. మంత్రి తుమ్మల నాగేశ్వరరావు మాట్లాడుతున్నారు. అవసరమైతే మరో 3 గేట్లు ఏర్పాటు చేస్తాం, రైతులను ఆదుకుంటామని మంత్రి తుమ్మల. పెద్దవాగు గండిపడడంతో ఇక్కడ పంటలన్నీ మునిగిపోయినాయి, గ్రామాలు కూడా ఇక్కడ అస్తవ్యస్తమైన మునిగిపోయిన ముంపుకు గురైన కారణంగా మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఆ పెద్దవాగు గురించి ఈ విధంగా స్పందించడం జరిగింది. అతివృష్టి, అనావృష్టి, దేశంలోని 9 రాష్ట్రాల్లో జాడలేని వానలు, 6 రాష్ట్రాలను ముంచెత్తిన వర్షాలు. తమిళనాట సాధారణం కంటే 83% అధికం, జార్ఖండ్లో 49% పైగా లోటు వర్షపాతం. ఇక్కడ తమిళనాట సాధారణం కంటే 83% అధికంగా నమోదైంది. జార్ఖండ్లో ఇక్కడ 49% కంటే తక్కువ లోటు వర్షపాతం నమోదైందంటే జార్ఖండ్లో వర్షాలు సరిగా పడతలేవంటే ఇప్పటికీ. ఇంకా దేశంలోని 9 రాష్ట్రాల్లో ఇప్పటికీ జాడలేని వర్షాలు, ఇక్కడ 6 రాష్ట్రాలను ముంచెత్తిన వర్షాలు, 6 రాష్ట్రాలకైతే అధిక వర్షపాతం నమోదైంది. ఈ దేశంలోని 9 రాష్ట్రాల్లో ఇప్పటికీ వర్షాలు లేవన్నట్టుగా ఇక్కడ అతివృష్టి, అనావృష్టి జరుగుతుంది దేశంలో అన్నట్టుగా ఇక్కడ తెలుసుకోవచ్చు. వర్షాలు. సివిల్స్లో దివ్యాంగుల కోటా అవసరమా? క్షేత్రస్థాయిలో పనిచేయాల్సిన ఐఏఎస్, ఐపీఎస్లకు శారీరక దృఢత్వం కావాలి. వైకల్యం ఉన్నవారిని పైలట్గా విమాన సంస్థలు నియమిస్తాయా? సీనియర్ ఐఏఎస్ అధికారి స్మితా సబర్వాల్ వివాదాస్పద వ్యాఖ్యలు ఖండించిన పలువురు, క్షమాపణకు డిమాండ్. ఐఏఎస్, ఐపీఎస్ లాంటి పోస్టుల ఎంపికలో దివ్యాంగులకు రిజర్వేషన్ అవసరమా అని సీనియర్ ఐఏఎస్ అధికారి స్మితా సబర్వాల్ ప్రశ్నించారు. ఆదివారం ఆమె తన ట్విట్టర్ ఖాతా ద్వారా ఈ అంశంపై చేసిన వ్యాఖ్యలు వివాదాస్పదమయ్యాయి. సివిల్ సర్వీసుల్లో ముఖ్యంగా క్షేత్రస్థాయి ఎగువ గంటలు పనిచేయాల్సిన ఐఏఎస్, ఐపీఎస్ వంటి పోస్టుల్లో దివ్యాంగ కోటా ఎందుకని ఆమె ప్రశ్నించారు. సివిల్ సర్వీస్ ఉద్యోగాలకు ఎంపిక చేసే విషయంలో అనుసరిస్తున్న విధానాలపై కొంతకాలంగా దేశవ్యాప్తంగా తీవ్ర చర్చ జరుగుతుంది. ముఖ్యంగా అంగవైకల్యం ఉందంటూ నకిలీ సర్టిఫికేట్ సమర్పించి సివిల్ సర్వీసులో ప్రవేశించారని పూజా ఖేద్కర్ అనే ఐఏఎస్ ట్రైనీ ఆరోపణలు ఎదుర్కొంటున్న నేపథ్యంలో ఆదివారం స్మితా సబర్వాల్ చేసిన వ్యాఖ్యలు తీవ్ర దుమారాన్ని రేపాయి. ఐఏఎస్, ఐపీఎస్ వంటి సివిల్ సర్వీస్ ఉద్యోగాలకు ఎక్కువ క్షేత్రస్థాయిలో పనిచేయాల్సి ఉంటుందని, ప్రజల కష్టాలను నేరుగా వినాల్సి ఉంటుందని, ఇందుకు శారీరక దృఢత్వం ఇక్కడ సివిల్స్లో దివ్యాంగుల కోట అవసరమా అని ఇక్కడ ఐఏఎస్ ఐపీఎస్ కోటాలో రిజర్వేషన్ కోటా ఎందుకు దివ్యాంగులకు అన్నట్టుగా ఇక్కడ స్మితా సబర్వాల్ ట్విట్టర్లో రెస్పాండ్ కావడం ఆమె పోస్ట్ చేయడం జరిగింది. దివ్యాంగులకు రిజర్వేషన్ పెట్టడం కారణంగా ఇక్కడ అనర్హులు కూడా ఇక్కడ ఎవరైతే దివ్యాంగులు కాకుండా కూడా తప్పుడు నకిలీ సర్టిఫికేట్ సృష్టించి ఇక్కడ దివ్యాంగుల పేరుతో రిజర్వేషన్ పేరుతో ఐఏఎస్ ఐపీఎస్ జాబులు కొడుతున్నారు అన్నట్టుగా ఇక్కడ మొన్న జరిగిన వివాదం సందర్భంగా ఇక్కడ ఆమె పోస్ట్ చేయడం జరిగింది. ఇక్కడ దానికి సంబంధించి ఇక్కడ మొన్న నకిలీ సర్టిఫికేట్ సమర్పించి సర్వీస్లో ప్రవేశించారని పూజా ఖేద్కర్ ఆయన ఐఏఎస్ ట్రైనీ ఆరోపణలు ఎదుర్కొంటుంది ప్రస్తుతం. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇక్కడ స్మితా సబర్వాల్ రెస్పాండ్ అయినట్టుగా తెలుసుకోవచ్చు. ఇక్కడ అయితే పలువురు విమర్శలు ఎదుర్కొంటున్నట్టుగా తెలుసుకోవచ్చు. దీనికి సంబంధించి ఇక్కడ ఐఏఎస్ ఐపీఎస్లు ప్రజలకు నేరుగా కలిసి మాట్లాడాలి, వాళ్ళ సమస్యలను తెలుసుకొని రెస్పాండ్ అయ్యే విధంగా ఉండాలి. ఎప్పుడు వాళ్ళు ఐఏఎస్ ఐపీఎస్ అనే వాళ్ళు దృఢంగా ఉండాలి, ప్రజల్లో ఎక్కువసేపు పనిచేయాల్సి ఉంటుంది. అట్లాంటప్పుడు దివ్యాంగులకు అవసరమా రిజర్వేషన్ అన్నట్టుగా ఇక్కడ ఐఏఎస్ ఐపీఎస్కి సంబంధించి ఇక్కడ స్మితా సబర్వాల్ ఈ విధంగా ఎక్స్లో ట్విట్టర్లో పోస్ట్ చేయడం జరిగింది. రాహుల్ వరంగల్ సభ 28న నేడు ఆయనతో సీఎం భేటీ, తర్వాత స్పష్టత వచ్చే అవకాశం. ఢిల్లీకి చేరుకున్న సీఎం రేవంత్ రెడ్డి అక్కడే ఉన్న బట్టి ఉత్తమ్ విస్తరణపై చర్చ అనుమానమే. కేంద్ర జలవనరుల మంత్రితో నేడు ముఖ్యమంత్రి సమావేశం. రైతులకు 2 లక్షల రుణమాఫీ అమలు నేపథ్యంలో వరంగల్లోని ఆర్ట్స్ కాలేజీ మైదానంలో కాంగ్రెస్ పార్టీ తలపెట్టిన కృతజ్ఞత సభ ఈ నెల 28న జరిగే అవకాశం ఉంది. ఆగస్టు 3న సీఎం రేవంత్ రెడ్డి అమెరికా పర్యటనకు వెళ్లనున్న నేపథ్యంలో ఈలోపే సభ నిర్వహించాలన్న పట్టుదలతో ఆయన ఉన్నారు. కృతజ్ఞత సభకు ముఖ్య అతిథిగా రావాలంటూ ఏఐసిసి అగ్రనేత రాహుల్ గాంధీని ఆహ్వానించేందుకు రేవంత్ రెడ్డి ఆదివారం ఢిల్లీకి వెళ్లారు. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డిలు శనివారమే ఢిల్లీకి చేరుకున్నారు. సోమవారం ఈ ముగ్గురు రాహుల్ గాంధీని కలిసి కృతజ్ఞత సభకు ముఖ్య అతిథిగా రావాలంటూ ఆహ్వానించనున్నారు. రాహుల్కు ఉన్న వెసులుబాటును బట్టి సభ నిర్వహించే తేదీని ఖరారు కానుంది. తేదీ పార్లమెంటు బడ్జెట్ సమావేశాలు సోమవారం నుంచి. ఈ విధంగా ఇక్కడ రాహుల్ వరంగల్ సభకు 28న సభ నిర్వహించే అవకాశం ఉంది. అయితే ఇక్కడ రాహుల్ని ముఖ్య అతిథిగా ఆహ్వానించేందుకు ఇక్కడ ఢిల్లీకి వెళ్ళారు ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి నిన్న. అదే దానికి ముందే ఇక్కడ భట్టి విక్రమార్క, ఉత్తమ్ కుమార్ రెడ్డిలు శనివారం వెళ్ళారంట సీఎం రాహుల్ గాంధీని కలిసేందుకు. ఇక్కడ ముగ్గురు కలిసి ఇక్కడ రాహుల్ గాంధీని ఆహ్వానించే అవకాశం ఉంది. దాని తర్వాత ఇక్కడ దానికి సంబంధించి ఇక్కడ ఆయన పార్లమెంట్ సమావేశాలు కూడా ఉన్నందున ఇక్కడ ఆయన ఏ తేదీన రాష్ట్రానికి వచ్చే అవకాశం ఉంది ఆ తేదీని కనుక్కొని ఇక్కడ సభ నిర్వహించే అవకాశం ఉన్నట్టుగా తెలుసుకోవచ్చు. ఈ సందర్భంగా జలవనరులపై మంత్రితో నేడు ముఖ్యమంత్రి సమావేశం. జలవనరుల మంత్రితో నేడు కేంద్ర జలవనరుల మంత్రితో ఇక్కడ ముఖ్యమంత్రి సమావేశమే. ఇక్కడ జలవనరులకు సంబంధించి నీటిపారుదల శాఖకు సంబంధించి చర్చించే అవకాశం ఉన్నట్టుగా తెలుసుకోవచ్చు.
అనాలోచిత నిర్ణయం, కావడి యాత్ర వివాదం నేపథ్యంలో యూపీ సర్కార్పై ఆర్ఎల్డీ ఆక్షేపణ. ఇప్పటికైనా వెనక్కి తీసుకోవాలన్న కేంద్ర మంత్రి జయంత్ చౌదరి. ఇప్పటికే జేడీయూ ఎల్జేపీ అభ్యంతరం. అనాలోచిత నిర్ణయం, కావడి యాత్ర వివాదం నేపథ్యంలో యూపీ సర్కార్పై ఆర్ఎల్డీ ఆక్షేపణ. ఇప్పటికైనా వెనక్కి తీసుకోవాలన్న కేంద్ర మంత్రి జయంత్ చౌదరి. ఇప్పటికే జేడీయూ ఎల్జేపీ అభ్యంతరం. కావడి యాత్రపై ఇక్కడ యూపీ సర్కార్ ఆర్ఎల్డీ ఆక్షేపణ అంటే అభ్యంతరం చెప్పిందట. దానికి ఇప్పటికైనా వెనక్కి తీసుకోవాలని కేంద్ర మంత్రి జయంత్ చౌదరి ఇక్కడ యూపీ ప్రభుత్వాన్ని తప్పుపడుతున్నట్టుగా తెలుసుకోవచ్చు. ఉద్యోగాల భర్తీలో కోటాల రద్దు, విద్యార్థుల నిరసన నేపథ్యంలో బంగ్లాదేశ్ సుప్రీంకోర్టు సంచలన తీర్పు. ఉద్యోగాల భర్తీలో కోటాల రద్దు, విద్యార్థుల నిరసన నేపథ్యంలో బంగ్లాదేశ్ సుప్రీంకోర్టు సంచలన తీర్పు. ఇక్కడ ఉద్యోగాల భర్తీలో కోటాల రద్దు, రిజర్వేషన్ ఇప్పుడు వివాదాస్పదంగా ఉండే ఇప్పటి వరకు దాన్ని వెనక్కి తగ్గించినట్టుగా ఇక్కడ బంగ్లాదేశ్లో సుప్రీంకోర్టు నిర్ణయం తీసుకుంటున్నట్టుగా తెలుసుకోవచ్చు. విద్యార్థుల నిరసనతో ఇక్కడ సుప్రీంకోర్టు సంచలన తీర్పునిచ్చింది. ఆ రిజర్వేషన్ని, వివాదాలకు సంబంధించిన రిజర్వేషన్ని తగ్గించినట్టుగా తెలుసుకోవచ్చు ఈ సందర్భం. అభివృద్ధి జన ఆకర్షకం. బడ్జెట్ రూపకల్పనలో మోడీ 3.0 సర్కార్ ప్రాధాన్యాలు ఇవే. ఆంధ్రప్రదేశ్, బీహార్ రాష్ట్రాలకు చేయూతనిచ్చే వరాలు, మౌలిక సదుపాయాలకు భారీగా నిధులు, ఆదాయపు పన్ను మినహాయింపు పరిమితిని 3.5 లక్షలకు పెంచే అవకాశం, గృహ రుణాలపై ఇస్తున్న రాయితీ పెంపు, గ్రామీణ ప్రాంత ఎంఎస్ఎంఈలకు అండ, అగ్నివీర్ పథకంలో మార్పులు చేసే ఛాన్స్, మధ్యతరగతికి ఊరట కల్పించే చర్యలు, గృహ నిర్మాణ రంగానికి ప్రోత్సాహకాలు, కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖ వర్గాల వెల్లడి. ఇక్కడ బడ్జెట్ అనగానే ఏటా ఆదాయ పన్ను స్లాబుల్లో ఏమైనా మార్పులు వస్తాయేమోనని ఆశగా ఎదురు చూడడం, ఏ మార్పులు లేకపోవడం చూసి నిరాశపడ్డం, గడిచిన 10 ఏళ్లుగా ఇదే తంతు. ఇప్పుడు మరో బడ్జెట్కు వేలైంది. ఎన్నికలకు ముందు మధ్యంతర బడ్జెట్ను ప్రవేశపెట్టిన నిర్మలా సీతారామన్ రేపు పూర్తిస్థాయి బడ్జెట్ను సభ ముందుంచేందుకు సిద్ధమయ్యారు. దీంట్లోనైనా వేతన జీవులకు మధ్యతరగతికి ఊరట కల్పిస్తారా? సంస్కరణలతో పాటే సంక్షేమానికి పెద్దపీట వేస్తారా? మౌలిక సదుపాయాలకు భారీ నిధులు ప్రకటిస్తూనే జన ఆకర్షక విధానాలను ప్రకటిస్తారా అంటే ఆర్థిక నిపుణులు అవుననే అంచనా వేస్తున్నారు. కేంద్రం కనికరించేనా? పాలమూరు రంగారెడ్డికి జాతీయ హోదా, మూసీ రివర్ ఫ్రంట్ ప్రాజెక్టుకు నిధులు, వెనుకబడిన జిల్లాలకు 2250 కోట్లు. ఇక్కడ యూనియన్ బడ్జెట్, ఇక్కడ అభివృద్ధి జనాకర్షణ. బడ్జెట్ రూపకల్పనలో మోడీ 3.0 సర్కారు ప్రాధాన్యాలు ఇవే. ఆంధ్రప్రదేశ్, బీహార్ రాష్ట్రాలకు చేయూతనిచ్చే వరాలు, మౌలిక సదుపాయాలకు భారీగా నిధులు కేటాయిస్తున్నారంట ఇక్కడ కేంద్ర ప్రభుత్వం. ఆదాయ పన్ను మినహాయింపు పరిమితిని 3.5 లక్షలకు పెంచే అవకాశం. ఆదాయ పన్ను మినహాయింపును అనేది పరిమితిని 3.5 లక్షలకు పెంచే అవకాశం ఉంది. గృహ రుణాలపై ఇస్తున్న రాయితీ పెంపు, గ్రామీణ ప్రాంత ఎంఎస్ఎంఈలకు అండా, అగ్నివీర్ పథకంలో మార్పులు చేసే ఛాన్స్, మధ్యతరగతికి ఊరట కల్పించే చర్యలు, గృహ నిర్మాణ రంగానికి ప్రోత్సాహకాలు, ఈ విధంగా కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖ వర్గాల వెల్లడి. ఈ విధంగా ఇక్కడ పార్లమెంట్ సమావేశాలు జరగనున్న నేపథ్యంలో ఈ రోజు నుంచి ఈ పార్లమెంట్ సమావేశాల్లోనే బడ్జెట్ ప్రవేశపెట్టే అవకాశం ఉంది. కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ ఈసారి పూర్తిస్థాయి బడ్జెట్ ప్రవేశపెడితే ఇక్కడ దానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వాలన్నీ ఆశగా ఎదురు చూస్తున్నాయి. ఇక్కడ గత 10 ఏళ్లలో ఆశతో ఉంటే ఎప్పుడు వాళ్ళు అదే స్థాయిలో మళ్ళీ ఇక్కడ నిరాశ ఎదురైందంటే ఇక్కడ రాష్ట్రాలకు ఈసారైనా కొంచెం ఆశాజనకంగా ఉండే అవకాశం ఉంది. అంటే ఇక్కడ నిపుణులు అందరి సర్వేలో ఇక్కడ కొంచెం ఆశాజనకంగా ఉండే అవకాశం ఉన్నట్టుంది రాష్ట్ర ప్రభుత్వాలకని అంచనాలు వేస్తున్నారు ఇక్కడ నిపుణులను తెలుసుకోవచ్చు. ఇక్కడ మధ్యతరగతికి పేద వాళ్ళకు సంబంధించి బడ్జెట్ కేటాయించే అవకాశం ఉన్నట్టుగా తెలుసుకోవచ్చు. ఈ బడ్జెట్ సంబంధించి ఆర్టీసీ విలీన ప్రక్రియకు బ్రేకు. గత ఏడాది సెప్టెంబర్లో గెజిట్ జారీ, 10 నెలలైనా ముందుకు కదలని ప్రక్రియ. కార్మికులు, ఉద్యోగుల్లో పలు సందేహాలు, బకాయిలతో యాజమాన్యం ఉక్కిరి బిక్కిరి. ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేసే ప్రక్రియ ఎక్కడికక్కడే నిలిచిపోయింది. గత ప్రభుత్వంలో ప్రారంభించిన ప్రక్రియ ఎన్నికల కారణంగా ఆగిపోగా నూతన ప్రభుత్వంలోనూ ఒక్క అడుగు ముందుకు పడలేదు. నెలలు నెలలు గడుస్తున్న ఆర్టీసీ విలీనంపై రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎలాంటి ప్రకటన వెలువడకపోవడం, సంబంధిత చర్యలేవి ముందుకు సాగకపోవడంతో ఉద్యోగ వర్గాల్లో రకరకాల సందేహాలు వ్యక్తమవుతున్నాయి. వాస్తవానికి ఎన్నికల ప్రచారంలో ఆర్టీసీకి సంబంధించి కాంగ్రెస్ పార్టీ 2 హామీలు ఇచ్చింది. అందులో ఒకటి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం సౌకర్యం మహాలక్ష్మి పథకం కాగా అధికారంలోకి వచ్చిన వెంటనే అమల్లోకి తీసుకువచ్చింది. ఇక రెండోది ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేసే ప్రక్రియ కాగా ఇది మాత్రం ఎక్కడ వేసిన గొంగడి అక్కడే ఉన్న చందంగా ఉంది. తెలంగాణ ఏర్పాటు తర్వాత అప్పటి సీఎం కేసీఆర్ ఆర్టీసీ కార్మికులకు అనేక వరాలు ప్రకటించినా ఏ ఒక్కటి అమలు కాలేదు. నిధులు కేటాయించకపోవడంతో ఆర్టీసీ తీవ్ర నష్టాల్లో కూరుకుపోయింది. నిర్వహణ లోపాలతో ఆర్టీసీ మనుగడే ప్రశ్నార్థకంగా మారిందని ఇక్కడ ఆర్టీసీ విలీన ప్రక్రియకు బ్రేక్ పడింది. గత ఏడాది సెప్టెంబర్లో గెజిట్ జారీ, 10 నెలలైనా ముందుకు కదలని ప్రక్రియ. కార్మికులు, ఉద్యోగాల్లో పలు సందేహాలు, బకాయిలతో యాజమాన్యం ఉక్కిరి బిక్కిరి. ఇక్కడ ఆర్టీసీ ప్రక్రియ విలీన ప్రక్రియ ఇక్కడ ప్రభుత్వంలో విలీనం చేసుకునే ప్రక్రియ ఇక్కడ బ్రేక్ పడింది అన్నట్టుగా తెలుసుకోవచ్చు. గత ప్రభుత్వం చేసిన ఇక్కడ గెజిట్ జారీ చేసింది సెప్టెంబర్లో. ఇప్పటి వరకు దాన్ని ఇంతవరకు ఇక మళ్ళీ ఆ ప్రక్రియ దాన్ని ఊసే తీయలేదు ప్రభుత్వం అన్నట్టుగా తెలుసుకోవచ్చు. ఇక్కడ ప్రభుత్వం మాత్రం ఇక్కడ హామీ ఇచ్చిందంట ఎలా ఎన్నికల ముందు ఇక్కడ మహాలక్ష్మి అంటే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, అదేవిధంగా ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేసుకునేది రెండు ఇస్తుంది. కానీ ఒకటి మాత్రం నెరవేర్చింది, సరేగా నెరవేర్చింది. అయితే ఇక్కడ విలీన ప్రక్రియ మాత్రం ఎక్కడ వేసిన గొంగడు అక్కడే ఉన్నట్టుగా ఇక్కడ ఉన్న చందంగా ఉన్నట్టుగా ఇక్కడ వివరించారు. ఇక్కడ ఆర్టీసీ విలీన ప్రక్రియ ఇప్పుడు నష్టాల్లో కూరుకుపోతుంది. ఇది ఇక్కడ దాన్ని పట్టించుకునే నాదరే లేదన్నట్టుగా ఇక్కడ ఆర్టీసీ గురించి కార్మికులు, ఉద్యోగుల పలు సందేహాలు వెలువడుతున్నాయి. ఇక విలీనం చేస్తారో చేయరా అన్నట్టుగా ఇక్కడ దానికి సంబంధించి నష్టాల్లో కూరుకుపోతున్నట్టుగా ఇక్కడ దానికి సంబంధించి నిధులు కేటాయించకపోవడంతో ఇక్కడ ఆర్టీసీ డిపార్ట్మెంట్ నష్టాల్లో కూరుకుపోతున్నట్టుగా తెలుసుకోవచ్చు. ఈ సందర్భంగా మంత్రి శ్రీధర్బాబుతో బాల్ ఇండియా ప్రతినిధి. రాష్ట్రంలో బాల్ ఇండియా యూనిట్ బీర్లు, కూల్ డ్రింక్స్, పర్ఫ్యూమ్ల సంస్థలకు అల్యూమినియం టిన్నుల సరఫరా. 700 కోట్ల పెట్టుబడి, ప్రభుత్వానికి ఏటా 280 కోట్ల అదనపు ఆదాయం, 500 మందికి ఉపాధి. మంత్రి శ్రీధర్బాబు బీర్లకు టిన్నులను వాడాలంటే ఎక్సైజ్ పాలసీ మార్చాలని వ్యాఖ్య. మంత్రి శ్రీధర్బాబుతో బాల్ ఇండియా ప్రతినిధి. ఇక్కడ రాష్ట్రంలో బాల్ ఇండియా యూనిట్ బీర్లు, కూల్ డ్రింక్స్, పర్ఫ్యూమ్ల సంస్థలకు అల్యూమినియం టిన్నుల సరఫరా. ఇక్కడ బీర్లు, కూల్ డ్రింక్స్, పర్ఫ్యూమ్ల సంస్థలకు అల్యూమినియం టిన్నులు సరఫరా చేస్తారంట. ఈయన బాల్ ఇండియా యూనిట్ కంపెనీ ప్రతినిధి. బాల్ ఇండియా ప్రతినిధి అనేది ఇక కంపెనీ అనేది ఇక టిన్నులు సరఫరా చేస్తారు బీర్లకు, ఇంకా పర్ఫ్యూమ్లకు, అదేవిధంగా కూల్ డ్రింక్స్కి అల్యూమినియం టిన్నులు సరఫరా చేసే కంపెనీ అనమాట. 700 కోట్ల పెట్టుబడి, ప్రభుత్వానికి ఏటా 280 కోట్లు అదనపు ఆదాయం. 700 కోట్ల పెట్టుబడి పెడతారు, ప్రభుత్వానికి ఏటా 280 కోట్ల అదనపు ఆదాయం వస్తుందట. 500 మందికి ఉపాధి. మంత్రి శ్రీధర్ బాబు బీర్లకు టిన్నులను వాడాలంటే ఎక్సైజ్ పాలసీ మార్చాలని వ్యాఖ్య. ఇక్కడ బీర్లకు టిన్నులను వాడాలంటే ఎక్సైజ్ పాలసీనే మార్చాలని వ్యాఖ్య ఈ విధంగా. కానీ ప్రభుత్వానికి మాత్రం ఆదాయం వస్తుందని ఇక్కడ మంత్రి శ్రీధర్ బాబు తెలియజేస్తూ 500 మందికి ఉపాధి కలిగే అవకాశం ఉంది. ఇక్కడ 280 కోట్ల అదనపు ఆదాయం వస్తుంది. 700 కోట్ల పెట్టుబడి పెడుతున్నట్ట కంపెనీ వాళ్ళు. 280 కోట్ల అదనపు ఆదాయం వస్తుంది దీని ద్వారా అన్నట్టుగా ఇక్కడ మంత్రి శ్రీధర్ బాబు తెలియజేశారు. ఈ సందర్భంగా కేరళలో నిఫా వైరస్తో బాలుడి మృతి, కోలికోడ్ పలువురి ఐసోలేషన్, ప్రత్యేక బృందాన్ని పంపనున్న కేంద్రం. పూణే నుంచి ముంబై ల్యాబ్, బాలుడికి దగ్గరగా ఉన్న 63 మందికి వైద్య పరీక్షలు. గుజరాత్ను వణికిస్తున్న చాందీపుర వైరస్, 50 కేసులు నమోదు, 16 మంది మృతి. అప్రమత్తమైన ఆరోగ్య శాఖ నివారణకు చర్యలు. ఇక్కడ కేరళలో నిఫా వైరస్తో బాలుడి మృతి చెందిండు. కోలికోడ్లో పలువురి ఐసోలేషన్, ప్రత్యేక బృందాన్ని పంపనున్న కేంద్రం. పూణే నుంచి మొబైల్ ల్యాబ్, బాలుడికి దగ్గరగా ఉన్న 63 మందికి వైద్య పరీక్షలు చేశారు. ఇక్కడ కేరళ రాష్ట్రంలో నిఫా వైరస్తో బాలుడి మృతి చెందిడు. అక్కడ ఇది కొత్తగా వచ్చిన వైరస్గా చెప్పుకోవచ్చు. కోలికోడ్లో పలువురి ఐసోలేషన్, కోలికోడ్ అనే ప్రాంతంలో ఇక్కడ పలువురిని ఐసోలేషన్ ఉంచారు. ప్రత్యేక బృందాన్ని పంపనున్న కేంద్రం పూణే నుంచి ముంబై ల్యాబ్, బాలుడికి దగ్గరగా ఉన్న 63 మందికి వైద్య పరీక్షలు చేస్తున్నారంటే ఇక్కడ కేరళలో నిఫా వైరస్ కారణం. గుజరాత్ను వణికిస్తున్న చాందీపుర వైరస్, 50 కేసులు నమోదు, 16 మంది మృతి. అప్రమత్తమైన ఆరోగ్య శాఖ నివారణకు చర్యలు. ఇక్కడ గుజరాత్ను వణికిస్తుందంటే ఇక్కడ చాందీపుర వైరస్, అక్కడ ఒక కొత్త వైరస్ వచ్చింది చాందీపుర. కేరళలో ఏమో నిఫా వైరస్, ఇక్కడ గుజరాత్ రాష్ట్రంలో చాందీపుర వైరస్ అంట. ఈ వైరస్ కారణంగా 16 మంది మృతి చెందారు, 50 కేసులు నమోదైన అప్రమత్తమైన ఆరోగ్య శాఖ నివారణకు చర్యలు. రీల్స్ మోజు యువకుడు బలి, వర్షంలో బైక్పై స్టంట్ చేస్తూ జారిపడి మృతి, పెద్దాంబర్పేటలో ఘటన. ఇక్కడ రీల్స్ మోజులో యువకుడు బలయ్యాడు. ఇక్కడ వర్షంలో బైక్పై స్టంట్ చేస్తూ జారిపడి మృతి, ఇది పెద్దాంబర్పేటలో జరిగింది ఘటన, హైదరాబాద్ సమీపంలో అని తెలుసుకోవచ్చు.
IT ఉద్యోగులకు 14 గంటల షాక్. బిల్లుకు కర్ణాటక కాంగ్రెస్ సర్కారు ఓకే, కంపెనీల ప్రతిపాదనకు అంగీకారం. నేడు కేబినెట్ ఆమోదం తర్వాత అసెంబ్లీలో ఉద్యోగుల సంఘం ఫైర్, కార్మిక మంత్రితో భేటీ, మరోసారి చర్చిస్తామని మంత్రి వెల్లడి. ఐటీలో వారానికి 70 గంటలు పనిచేయాలని గతంలో ఇన్ఫోసిస్ నారాయణమూర్తి సూచన. IT ఉద్యోగులకు షాకు, 14 గంటల పని విధానాలు పెట్టినట్టు అక్కడ. బిల్లుకు కర్ణాటక కాంగ్రెస్ సర్కారు ఓకే, కంపెనీల ప్రతిపాదనలకు అంగీకారం. నేడు కేబినెట్ ఆమోదం తర్వాత అసెంబ్లీలో ఉద్యోగుల సంఘం ఫైర్, కార్మిక మంత్రితో భేటీ, మరోసారి చర్చిస్తామని మంత్రి వెల్లడి. ఐటీలో వారానికి 70 గంటలు పనిచేయాలని గతంలో ఇన్ఫోసిస్ నారాయణమూర్తి సూచించారంట. ఇక్కడ వారానికి 70 గంటలు పనిచేయాలంటే ఇన్ఫోసిస్ నారాయణమూర్తి సూచించాడు. అయితే ఇప్పుడు IT ఉద్యోగులకు షాక్, 14 గంటల వ్యవధి అంట. అంటే ఇది కాంగ్రెస్ బిల్లుకు కర్ణాటక కాంగ్రెస్ సర్కారు ఇక్కడ అనుమతించే అవకాశం ఉంది. మరో చర్చ జరిగే అవకాశం కూడా ఉంది. ఇక్కడ 14 గంటలంటే మరి పని వ్యవధి పెంచే అవకాశం ఉన్నట్టుగా తెలుసుకోవచ్చు. ఇది అందుకే ఉద్యోగులకు షాక్ అని ఇక్కడ విధంగా చెప్పుకోవచ్చు. ఇది వాళ్ళకి సంబంధించి ఇక్కడ మరొకసారి చర్చ జరిగే అవకాశం ఉన్నట్టుగా ఇక్కడ తెలుసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకోవడం జరిగింది. Thank you friends.